తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ క్రమంలో మేడారం జాతరపై మావోయిస్టుల లేఖ కలకలం రేపుతోంది. మేడారం జాతరకు ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం విఫలమైందంటూ మావోయిస్టు కార్యదర్శి వెంకటేష్ పేరుతో లేఖ విడుదలైంది. మేడారం జాతరకు వచ్చిన ప్రజలకు సౌకర్యాలు లేవని, మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను పూర్తిగా ఆదివాసీ సాంప్రదాయాలతోనే చేయాలని లేఖలో తెలిపారు. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతరలో ఎలాంటి సౌకర్యాలు లేవన్నారు. హిందూ సాంప్రదాయాలైన లడ్డూ, పులిహోర లాంటివి కాకుండా బెల్లం ప్రసాదంగా ఇవ్వాలన్నారు.
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
జాతర అయిన వెంటనే ఆ ప్రాంతంలో ప్రభుత్వం బాధ్యత వహించి నిధులు కేటాయించి జబ్బులు రాకుండా శుభ్రం చేయాలన్నారు. జబ్బు పడిన వారికి తగిన చికిత్సను అందించాలని డిమాండ్ చేశారు. జాతర పనుల కోసం విడిచిపెట్టిన పంట పొలాలకు నష్టపరిహారం ఇవ్వాలన్నారు. పంట పొలాల్లో బ్రాందీ సీసాలతో పాటు రకరకాల వ్యర్థ పదార్థాలు అన్నింటినీ తీసివేసే బాధ్యత ప్రభుత్వమే తీసుకొని చేయాలని మావోయిస్టుల లేఖలో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే మేడారానికి భక్తులు నిత్యం వేల సంఖ్యలో వస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి బెల్లం అందుబాటులో ఉన్న దుకాణదారులు పెట్టే నిబంధనలు కొంత ఇబ్బందులు కలిగిస్తున్నాయి. బెల్లం కొనే వారి వద్ద తప్పనిసరిగా ఆధార్ కార్డు సేకరించాలని, ఫోన్ నెంబర్ తీసుకోవాలని అధికారులు కఠిన నిబంధనలు పెట్టడంతో దుకాణదారులు కూడా కొంత ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తోంది.